కవి కవితా పొద్దుకు, సభాసదులకు, అధ్యక్షులకు, అతిథులకు అందరికీ నమస్కారం. శీర్షిక పాఠాంతరం. శీర్షిక పాఠాంతరం. చాలా కవితలు ఉన్నాయి కానీ ఈ కవితను ఎంచుకోవడానికి అధ్యక్షుల వారు అన్నట్టు సందర్భం కారణం, సన్నివేశం కారణం. పాఠాంతరం. మధురాతి మధురమే కాదు, జ్ఞాపకాలు ప్రశస్తమైన చరిత్ర కూడా. మధురాతి మధురమే కాదు, జ్ఞాపకాలు ప్రశస్తమైన చరిత్ర కూడా. తరగతి గది అంటే పిల్లల అల్లరి, కొంటె పనులే కాదు, బోధనకు నూతన మూల్యాంకనం కూడా. మధురాతి మధురమే కాదు, జ్ఞాపకాలు ప్రశస్తమైన చరిత్ర కూడా. తరగతి గది అంటే పిల్లల అల్లరి, కొంటె పనులే కాదు, బోధనకు నూతన మూల్యాంకనం కూడా. పొలంతో రైతుకుండే స్మృతుల్లాంటివే స్కూలుతో ఉపాధ్యాయుడికుండే జ్ఞాపకాలు. తోటతో వనమాలికుండే సంబంధం వంటిదే పాఠశాలతో పంతులుకుండే యాది. కాలువలతో నదికి సమకూరే యశస్సే ఛాత్రులతో ఆచార్యుడి నైసర్గికం. చెట్టుతో విత్తనానికి ఉండే బాంధవ్యమే గురువుతో విద్యార్థికుండే రిలేషన్. మధురాతి మధురమే కాదు, జ్ఞాపకాలు ప్రశస్తమైన చరిత్ర కూడా. తరగతి గది అంటే పిల్లల అల్లరి, కొంటె పనులే కాదు, బోధనకు నూతన మూల్యాంకనం కూడా. గుడి పక్క నుంచి శ్లోకంలా వచ్చేది గోదాశ్రీ. పడమటి బజారు, పడమటి పెద్ద బజారు దర్జా వలె ప్రకాశించేవాడు జయంత్. ఉత్త మట్టిగోడల నిర్వికారపు పెచ్చుల నడిఊరును ప్రతిబింబించేవాడు భద్రయ్య. వెలివాడ తూర్పును వెంట తెచ్చుకున్న కోటేషు. తండా కుసుమ పరాగాన్ని తలపిస్తూ వాగుదాటుకుంటూ వచ్చిన సుఖ్య. అందరికీ అందరికీ ఒకే పాఠం అయితే అది ఎవళ్లకు వాళ్లకు తలకో పాఠమని ఆన్సర్ పేపర్లు చూసినప్పుడు తెలిసింది. అందరికీ ఒకే పాఠం అయితే అది ఎవళ్లకు వాళ్లకు తలకో పాఠమని ఆన్సర్ పేపర్లు చూసినప్పుడు తెలిసింది. మహాత్మా ఎవరి బిరుదని ఓసారి ఒక ప్రశ్న వచ్చింది. మహాత్మా ఎవరి బిరుదని ఓసారి ఒక ప్రశ్న వచ్చింది. గాంధీజీ అని గోదాశ్రీ, జయంత్ రాశారు. పూలే అని భద్రయ్య, కోటేశు, సుఖ్య రాశారు. దేశానికి ఎవరు ముఖ్యమంటూ పాశుపతం లాంటి ప్రశ్న ఓ పర్యాయం వచ్చింది.
ద్విజులని గోదా జయంతు, బహుజనులని మిగతా ముగ్గురు సాదృశ్యం చెప్పారు. మొదటి జవాబుకు పాఠం ఆధారం, రెండో జవాబుకు పాఠాంతరం ఆధారం. మొదటి జవాబుకు పాఠం ఆధారం, రెండో జవాబుకు పాఠాంతరం ఆధారం. నేను రెండు జవాబులకు మార్కులు ఇచ్చాను. నేను రెండు జవాబులకు మార్కులు ఇచ్చాను. జవాబులు రెండు ఎట్లా ఉంటాయని గోదా జయంత్ గుసగుసలాడుకున్నారు. మరుసటి రోజు ఎలైట్ గ్రూప్తో పట్వారి వచ్చాడు. జాతిపిత పైన బ్రాహ్మల మీద మీకు కోపమా అన్నారు. లేదు, జ్యోతిబాపూలే క్రాంతిపథంపై బహుజనుల శరీర కష్టం పట్ల కూడా నాకు అమిత గౌరవం అన్నాను. మీదేదో మీదేదో కొత్త పాఠం అనుకుంటూ సెక్రటరీ కంప్లైంట్ చేశాడు. ఉద్యోగ ప్రదాత, స్కూల్ పట్టాదారు, సెక్రటరీ మూడు నాలుగు రోజులు ఆగి చాంబర్కు పిలిచాడు. నిన్న మొన్న నిన్న మొన్న అంబేద్కర్ను చదివిన, మీరన్నట్టే ఆన్సర్లు రెండూ కరెక్టే కదా అన్నారు తమ హౌస్ ఆఫ్ లార్డ్స్కు సర్ది చెప్తూ. అవును సార్, ప్రశ్నలకు కొత్త సమాధానాలు ఉత్పన్నమవుతున్న కాలం ఇది. అవును సార్, ప్రశ్నలకు కొత్త సమాధానాలు ఉత్పన్నమవుతున్న కాలం ఇది. ఉత్పత్తి శక్తులు బడికొస్తున్న యుగం ఇది. ఇప్పుడు అడుగుభుజం చెప్పే ఆన్సర్లకు మార్కులు ఇవ్వాల్సిందే. ఇప్పుడు అడుగుభుజం చెప్పే ఆన్సర్లకు మార్కులు ఇవ్వాల్సిందే అన్నాను. ఆ జ్ఞాపకానికిప్పుడు ఆ జ్ఞాపకానికిప్పుడు సాహిత్యంలో అస్తిత్వవాదానికి లాగే ముప్పై ఏండ్లు. మొగ్గలు పువ్వులైనట్లు, నారు వరి అయినట్లు భద్రయ్య, కోటేశు, సుఖ్య ముగ్గురిప్పుడు మూలవాసి ఉద్యమాలు. మొగ్గలు పువ్వులైనట్లు, నారు వరి అయినట్లు భద్రయ్య, కోటేశు, సుఖ్య ముగ్గురిప్పుడు మూలవాసి ఉద్యమాలు. నమస్కారం.
ఇప్పుడు కొమిరే ఎంకన్న పాడు.